జై బోలో భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. తంగళ్ళపల్లి మండల ప్రతి గ్రామం నుండి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, బూత్ అధ్యక్షులకు, అలాగే సీనియర్ నాయకులకు, ఈనాటి కార్యక్రమ నిర్వాహకులు మన మండలాధ్యక్షులు శ్రీధరన్న గారికి, అలాగే జిల్లా మీడియా ఇన్ఛార్జ్ రాజు గారు, కౌన్సిల్ మెంబర్ మరియు ప్రధాన కార్యదర్శులు, మహిళా అధ్యక్షురాలు, పాత్రికేయ మిత్రులకు కూడా నవరాత్రి గడిచిన విజయదశమి శుభాకాంక్షలు మీ అందరికీ. వాస్తవానికి అందరం పండగ వాతావరణం నుండి బయటపడుతున్నాం. పార్టీ కార్యకర్తలకు పండగ అంటే ఎలక్షన్. పార్టీ కార్యకర్తలు ఏ పార్టీ అయినా సరే, మన పార్టీ అని కాదు, ఏ పార్టీ కార్యకర్తలకైనా పండగ అంటే ఎలక్షన్. మనకు రానున్న రోజులలో ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, మన పండగ వాతావరణం మొదలైంది. మనకు రానున్న రోజులలో పండగ. ఆ పండగకు కార్యకర్తలందరూ చేయాల్సిన ప్రథమ కర్తవ్యం, ప్రథమ పని ఒకటే ఒకటి, ఏం లేదా, మీ సమయాన్ని ఇవ్వండి. సింపుల్. మీరు ఐదు సంవత్సరాలల్లా ఎన్నో రకాల ఎలక్షన్లలో కొట్లాడారు, ఓకే, సంతోషం. పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు. ఇప్పుడు మీకోసం మీరు కొట్లాడుకునే అవకాశం, ఆ సమయం ఆసన్నం. దానికోసం ప్రతి కార్యకర్త ఇవ్వాల్సింది సమయం. ఆ సమయాన్ని మీరు ఇప్పుడు వెచ్చించినట్టయితే, సమయం ఇవ్వకపోతే మన కార్యక్రమాలని జనాలకు తీసుకుపోవడం సాధ్యం కాదు. ఏదో మీటింగ్ పెట్టారు, వచ్చిన నాయకులు ఉన్న నాయకులు ఏదో నాలుగు మాటలు చెప్పిరు, విన్నా వెళ్ళిపోయినా అని కాకుండా, ఇక్కడ చెప్పిన నాలుగు మాటలను, మీకు తెలిసిన నాలుగు మాటలను మీరు నేర్చుకొని మన పార్టీ గురించి తెలుసుకున్న ఇంకా కొన్ని విషయాలను జనాలకు వివరించి వాళ్ళను చైతన్యపరిచి మన పార్టీ సైడ్ వాళ్ళను మొగ్గేలాగా చేసుకోవడమే మన బాధ్యత. అది ప్రతి కార్యకర్త బాధ్యత. నేను ఒక్కటే మీ తంగళ్ళపల్లి మండల నాయకులందరికీ విన్నపం.
మీ అందరినీ ఉద్దేశించి ఈరోజు మనం ఎలక్షన్లు ముందస్తు రాబోయే ఎన్నికల్లో ఎలక్షన్ కోడ్ డేటు కన్ఫర్మ్ అయిన సందర్భంగా మనకు దీనికి ప్రభారిగా తుమ్మల శ్రీకాంత్ గారు రావడం జరిగింది. దీనికి దిశానిర్దేశం ఎట్లా మనం ఎలక్షన్లో ముందుకోవడము, దాని విషయం గురించి తుమ్మల శ్రీకాంత్ గారు వివరిస్తారు. నేను కూడా ముఖ్యంగా మీరు కోరుకునేది ఏంటంటే, నా వంతు కూడా నేను మండల అధ్యక్షుడికి రెండోసారిగా ఎన్నికైనందున కూడా కూడా మీ బూతు కార్యకర్తల పట్ల కానీ ఎవరి పట్ల కానీ ఏదైనా మీకు మనసులో వచ్చిన పనిచేసినట్టుంటే కానీ అందరూ నన్ను మనస్ఫూర్తితో క్షమించగలరని కోరుతున్నాను. నాకు ప్రాధాన్యపడేది ఏంటంటే ఎన్నికల్లో ముందొచ్చే ఎన్నికల్లో మనం విజయం సాధిస్తున్నామని నమ్మకం, గట్టి భరోసా ఇస్తున్నాము. మనం కూడా రిపోర్ట్ ద్వారా కూడా కంపల్సరీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు కూడా కైవసం చేసుకుంటామనే ధైర్యం మీ లోపల కల్పించడానికి కూడా నేను నాకు మన ఉన్న రిపోర్ట్ ప్రకారం కూడా తెలియజేయడం జరిగింది. మీరు ముందస్తు ఎన్నికల్లో ప్రజల దగ్గరికి ఎట్లా పోవాల్సిందంటే మనం ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కానీ మనమంటూ అడగలేకపోతున్నాం. కార్యకర్తలను తీసుకున్న లోపం వల్ల కాకుండా ప్రతి ఒక్క ఇంటింటికి, పక్కనింటికి కానీ ఎవరు మాట్లాడినా మాట్లాడకుండా మనము వాళ్ళ ముందు మాట్లాడించి మన పార్టీ గురించి, మనం పార్టీ చేసిన కార్యక్రమాల గురించి చెప్పుకుంటూ ముందుకు వెళ్ళినట్టుంటే విజయం సాధిస్తామని చెప్పి మీకు నేను పూర్తిగా మరో భరోసా ఇస్తున్నాను. మీరు ఎట్లాంటిది పార్టీ పరంగా కానీ మనకు అయ్యో ఎవరు లేరు, పార్టీ వెనుక సపోర్ట్ ఏమైతుందో భయం భయపడాల్సిన అవసరం లేదు. మన వెనుక భారతీయ జనతా పార్టీ ఉన్నది, నరేంద్ర మోడీ గారు సపోర్ట్ ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, సంజయ్ గారు మన కేంద్ర మంత్రి హోంశాఖ సహాయ గారు ఉన్నారు, వీళ్ళందరి సపోర్ట్ ఉన్నది. మండల అధ్యక్షుడు నేను కూడా మీ అందరికీ వెంబడే ఉంటున్నాను. ఇక్కడ కూడా నేను ఎన్నికల దాకా కూడా ఇక్కడ స్థానికంగా కూడా దయచేసి వీళ్ళందరూ మనం ఈ ఈ రోజు విజయం చేకూర్చుకోవాలనుకుంటే కంపల్సరీ కలిసికట్టుగా పనిచేయాల్సింది. ఈ అభ్యర్థి లేదు, ఈయన చెప్పలేదు అనేది ఉండనే ఉండదు. భారతీయ జనతా పార్టీ పిలుపు ఏంటి అంటే నేను ఒక భారతీయ జనతా పార్టీ సైనికుల్లాగానే పనిచేయాలి, అందరి సేవకుల్లాగా పనిచేయాలని చెప్పి గర్వంగా నేను మీకు అందరికీ చెప్పాల్సింది ఒకటే విషయం. జై భారత్, జై.